అందరికీ నమస్కారం అండి. నా పేరు సంతోష్ కుమార్ పండా, జనసేన పార్టీ శ్రీకాకుళం జిల్లా ప్రధాన కార్యదర్శి. మొన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అంటే వాళ్ళ కార్యకర్తలతో అంటున్నారు 2.0 జగన్ని చూస్తారని. వెరీ గుడ్ అండి. నేను ఒకటే అంటే వాళ్ళు ఆలోచించుకోవాలి విషయం, సూటిగా మేము అడుగుతున్న విషయం ఏంటంటే 1.0, 2.0 ఇలాంటివన్నీ కూడా కంప్యూటర్ వర్డ్స్కి యూజ్ చేసేవన్నమాట. సో అంటే లాస్ట్ టైము ఒక రోబోలకి యూజ్ చేసిన దానిగా ఒక సినిమాలో కూడా చూపించారు. లాస్ట్ టైము ఒక రోబో లాంటి పరిపాలన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మీరు అందించి చిందరవందరంగా చేస్తారు. ఆంధ్రప్రదేశ్ని పూర్తిగా చిందరవందరంగా చేస్తారు. మళ్ళీ ఇప్పుడు ఇంకొంచెం పిచ్చి ముదిరిన రోబోలాగా 2.0గా నేను వస్తానని చెప్తున్నారు. అది వాళ్ళ కృతజ్ఞతకి వాళ్ళకే వదిలేస్తున్నాను. అంటే ఈ 2.0 అంటే ఎవరైనా కార్యకర్తలకి భరోసాగా, అంటే ఏ నాయకుడు అయినా, మా నాయకుడు కూడా గతంలో పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయారు, గెలిచిన ఒక ఎమ్మెల్యే వెళ్ళిపోయినా సరే ఆయన ఏంటంటే అధైర్యపడొద్దు, నన్ను నలుగురు మూసినంత వరకు ఈ పార్టీ ఉంటుంది, మీకు అండగా నేను ఉంటాను, ప్రజల అండగా నేను ఉంటాను అని చెప్పేసి ఓడిపోయిన 8 నెలల్లోనే భవన కార్మికుల కోసం ఆయన ఫైట్ చేశాడు. అంటే ఒక భరోసా ఇచ్చే విధానం అలాంటిది. 2.0గా ఉంటాను, ఎవరిని వదలను, అంటే వార్నింగ్లు ఇస్తూ మళ్ళీ నేను రౌడీ రాజ్యాన్ని స్థాపిస్తాను అని మీరు చెప్పగానే చెప్తున్నారా ఏంటి ప్రజలకి? నాకు అర్థం అవ్వట్లే. గతంలో మీరు మాట్లాడుతున్నారు మద్యం పాలసీ గురించి. గతంలో మీరు మద్యపాన నిషేధం అని చెప్పేసి ఎక్కడ లేని మద్యాన్ని ఆంధ్ర రాష్ట్రంలో విక్రయించి ప్రజల ఆరోగ్యానికి ఇబ్బంది చేసి మీరు అమ్మిందే తీసుకునే విధంగా మీరు చేసి మీరు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఎన్ని ఇబ్బందులు చేశారో ప్రజలు ఇంకా మరవలేదు, ప్రజలు మరవలేదు. ఒక డిగ్రీ చదివిన యువకుల భవిష్యత్తుని మీరు పాడు చేశారు. వాళ్ళకి వాలంటీర్లు ఒక 5,000 రూపాయలు ఉద్యోగాలు, వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చి భవిష్యత్తులో మీకు పెర్మనెంట్ చేస్తాను, మీకు 10,000 చేస్తానని ఆశ చూపెట్టి 5 సంవత్సరాలు వాళ్ళ ఒక లైఫ్ని మీరు నాశనం చేస్తారు. మీరు అర్థం అవ్వడం లేదు. కేవలం పెన్షన్స్ పంపిణీ చేయడానికి కోసం వాళ్ళకి నియమించి వాళ్ళ తాలూకు జీవితాల్ని మీరు నాశనం చేస్తారు, వ్యవస్థల్ని నాశనం చేస్తారు. ఇంకా సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్స్ పెట్టేస్తా ఉన్నారు. ఇప్పటికే ఎవడి భూమి ఎవడు కబ్జా చేశాడు, ఎవడి భూమి ఎవడు సర్వే పేరు మీద ఉందో తెలియక మీ అలాంటి సర్వేలు, రెవెన్యూ డిపార్ట్మెంట్లు అన్నీ ఎక్కడ పడితే అక్కడ వ్యవస్థలు చిందర వందనం చేస్తారు. దాన్ని గాడిలో పెట్టడానికే ఈ కూటమి ప్రభుత్వానికి ఇంకా టైం పడుతుంది. అయినా సరే ఒక పక్క వ్యవస్థల్ని గాడిలో పెడుతూ, ఒక పక్క ఇచ్చిన హామీలను రెవెన్యూ సృష్టించి, అంటే ఇప్పుడు మీలాగా ఏదో ఒక ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్కి ఒక ఫండ్ ఉందనుకోండి, దాన్ని తెచ్చి ఇంకో దాన్ని వాడడం, ఎన్ఆర్జీఎస్ ఫండ్ తెచ్చి మళ్ళీ ఇంకో దానికి వాడడం కాకుండా దేని ఫండ్స్ దానికే, అమరావతికి వచ్చిన ఫండ్స్ అమరావతికే ఉపయోగించుకోవాలి, పోలవరంకి వచ్చిన ఫండ్స్ పోలవరంకే ఉపయోగించుకోవాలి, స్టీల్ ప్లాంట్ కోసం వచ్చిన ఫండ్స్ స్టీల్ ప్లాంట్స్కే ఉపయోగించుకోవాలి. ఒక పక్క రెవెన్యూ సృష్టిస్తూ ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజలకి ఈరోజు ముందొచ్చి చాలా చక్కగా చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, రెవెన్యూ లోటు చాలా ఉంది, కానీ ఎక్కడ కూడా మేము ఇచ్చిన హామీలు మర్చిపోము, నెరవేరుస్తామని చెప్పేసి ప్రజలు కూడా దాన్ని చాలా చక్కగా అర్థం చేసుకుంటున్నారు. నిజంగా ప్రజలు కేవలం డబ్బు అంటే ప్రభుత్వం పంచే డబ్బులే, ప్రభుత్వం పంచే సంక్షేమ పథకాలు కోరుకుంటే మీకే ఓటేయాలి. ప్రజలు అభివృద్ధిని కోరుకున్నారు, ప్రజలు ప్రశాంతవంతమైన ఆంధ్రప్రదేశ్ని కోరుకున్నారు, ప్రజలు అంటే ఒక స్థిరత్వం ఉన్న ఆంధ్రప్రదేశ్ని మీరు మళ్ళీ చూడాలి అనేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈరోజు ప్రజలు ఎంచుకొని ఆ నాయకత్వంలో పనిచేయడానికి మాలాంటి కార్యకర్తలు కూడా చాలా చక్కగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ప్రజల్ని మేము వివరిస్తాం, అంతేగాని మేము ఇది చేసేస్తాం అది చేసేస్తాం. మీరు వచ్చిన వెంటనే మీరు ఎన్ని అంటే ఒక డాక్టర్ ప్రశ్నిస్తే డాక్టర్ చంపేయడం, ఒక అంటే మీ ఎమ్మెల్సీ ఏం చేశాడండి? ఒక డ్రైవర్ని చంపేసి వాళ్ళ ఇంటి దగ్గరికి పార్సల్ పంపించారు. అయినా మీరు యాక్షన్ తీసుకున్నారా? తీసుకోలే. మీ కనీసం ఎవరు చంపారో పక్కన పెట్టండి, మీ బాబాయ్ హత్య కేసు పైన మీరు దృష్టి పెట్టారా? దానిపైన అసలు మీరు ఏమైనా చేయగలిగారా? మీలో నిజాయితీ ఉంటే చేయలేకపోయారు. కన్న తల్లిని రోడ్డు మీద విడిచిపెట్టారు, తోడబుట్టిన చెల్లిని రోడ్డు మీద విడిచిపెట్టారు. అలాంటిది మీరు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఇంకా భరోసా ఉంటానంటే ఎవరైనా నమ్ముతారా? మళ్ళీ భవిష్యత్తులో మీకు ఇంకా అవకాశం ఇస్తారా? ఇప్పటికే మా మీరు ఇచ్చిన హామీ ప్రకారం కనీసం 3 రాజధానులు అన్నారు. ఆ 3 రాజధానులు ఎక్కడైనా ఒక శంకుస్థాపన చేశారా? ఎక్కడైనా ఒక ఉద్యోగం తెచ్చారా? ఈరోజు IT శాఖ గారి మంత్రి ఆధ్వర్యంలో వైజాగ్కి అంటే టీసీఎస్ లాంటి, ఇన్ఫోసిస్ లాంటి, లేకపోతే గూగుల్ లాంటి సంస్థలు చాలా వస్తున్నాయి. భవిష్యత్తులో చాలా చక్కగా మా పిల్లలు, మా తరం పిల్లలు కూడా ఉద్యోగాలు చేసుకుని చాలా చక్కగా వైజాగ్ అవకాశం ఇస్తారు. భోగాపురం ఎయిర్పోర్ట్ని చాలా వేగవంతంగా నిర్మిస్తున్నారు, పోలవరాన్ని నిర్మిస్తున్నారు, స్టీల్ ప్లాంట్కి నిధులు తెప్పించారు, ప్రత్యేక రైల్వే జోన్ తెప్పించారు 8 నెలల్లోనే. మీరేం చేశారు గత 5 సంవత్సరాల్లో? మీ ఎమ్మెల్యేలు ఏం చేశారు? మీ ఎంపీలు ఏం చేశారు? ఇచ్చిన మాట ప్రకారం ఇసుక ఫ్రీ చేశారు. మీరు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన వాళ్ళు ట్రాక్టర్లు కనిపిస్తే సీజ్ చేసి పడేశారు. కానీ ఈరోజు ఎవరు ట్రాక్టర్ ఉన్నా ఇసుక తీసుకువెళ్ళొచ్చు అని స్వేచ్ఛగా వదిలేశారు. మీ కార్యకర్తలకు అడగండి, ఎవరైనా తీసుకెళ్ళొచ్చు. చివరికి ప్రజలకి ఇసుక అందాలి. కానీ ఇసుక కూడా ఎక్కడ దందా జరగట్లేదే.
ఈ చిల్లర రాజకీయాలు, చీప్ రాజకీయాలు ఇప్పటికైనా మానుకోండి. ప్రజల పక్షాన మీరు నిజంగా రాజకీయ నాయకుడిగా ఇది రాష్ట్రానికి సేవ చేయాలంటే ప్రజల పక్షాన నిలబడండి, అసెంబ్లీకి వెళ్ళండి. మేము కూడా ప్రతిపక్షం కావాలనుకుంటున్నాం. ప్రతిపక్షం ఉంటేనే పాలకపక్షం కూడా భయం ఉంటుందని మేము కూడా కోరుకుంటున్నాం. వెళ్ళండి. ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక ఎమ్మెల్యేగా వెళ్ళండి. ఏం వెళ్ళకూడదా? ఒక ఎమ్మెల్యేగా వెళ్ళండి, ప్రశ్నించండి, అడగండి, ప్రజల పక్షాన్ని నిలబడండి. 2.0 నా వెంట్రుక పీకలేడు, ఇంకోటి అవడంటాడు, ఏం పీకలేడు. ఏమి పీకలేక కాదు, ఏమీ పీకలేక కాదు, అన్నీ చేయగలరు. కానీ మీలాగా ఎక్కడ కూడా లాని తప్పించుకొని చేసే ప్రభుత్వం అయితే ఇది కాదు. Thank you very much అండి. జై జనసేన, జై హింద్.